కాదు సార్, ఇప్పుడు మహేష్ బాబు అంటే ఒక అమ్మాయిలకు ఒక డ్రీమ్ బాయ్, ఒక ఫ్యామిలీ సినిమాలో అట్లా చేస్తాడు ఆయన. మురారి సినిమా చూసుకుంటే ఒక క్యూట్గా ఒక డ్రీమ్ బాయ్గా, ఒక బాయ్ ఫ్రెండ్ కానీ ఒక హస్బెండ్ మెటీరియల్ లాగా ఉంటాడు అతను.
ఉమ్.
అలాంటి ఒక వ్యక్తిని పోకిరి అనే ఒక టైటిల్తో మాస్ అనేది యాక్సెప్ట్ చేస్తారా చేయరా అని ఫస్ట్ పూరి జగన్నాథ్ చెప్పినప్పుడు, స్టోరీ చెప్పినప్పుడు మహేష్ బాబు కానీ ఏమైనా వెనక్కి అయ్యే ఛాన్స్ లేదంటారు, లేకపోయిందంటారా?
ఉమ్. అయితే యాక్చువల్గా అయితే పూరి జగన్నాథ్ గారు ఫస్ట్ ఈ సినిమాని మహేష్ బాబుతో అనుకోవడం జరగలేదు. ఎందుకంటే మహేష్ బాబు గారు గత సినిమాలో మీరు చెప్పినట్టు ఒక సాత్వికమైన క్యారెక్టర్, ఒక ఫ్యామిలీ కుటుంబ నేపథ్యం ఉన్న లవర్ బాయ్ కి సంబంధించిన ఇమేజ్ ప్రభా మహేష్ బాబుకు ఉండడం వల్ల ఫస్ట్ అయితే పూరి జగన్నాథ్ గారు అయితే మహేష్ బాబుని అయితే సంప్రదించడం అన్నది జరగలేదు. యాక్చువల్ గా పూరి జగన్నాథ్ గారు ఈ పోకిరి అనే సినిమా కథని ఆ ఎప్పుడు బద్రి సినిమా షూటింగ్ టైంలోనే రాసుకోవడం జరిగింది. యాక్చువల్ గా దీనికి అసలు టైటిల్ కూడా వేరే ఉండేది పోకిరి సినిమాకి. ఈ సినిమాని పూరి జగన్నాథ్ గారు రవితేజతో చేద్దామని అయితే అనుకున్నారు. రవితేజతో అనుకున్నప్పుడు రవితేజకి కథ వినిపించడం కూడా జరిగింది. అప్పుడు దాని టైటిల్ కూడా వేరే ఉండేది సినిమా, పోకిరి సినిమా టైటిల్ ఏదో సంథింగ్ సిక్ నాయక్ అని చెప్పేసి సిక్కు కమ్యూనిటీకి సంబంధించిన ఒక cop character plus son of Suryanarayana అని చెప్పేసి పూరి జగన్నాథ్ గారు కథ రాసుకోవడం జరిగింది. అయితే రవితేజ గారికి కథ నచ్చి నేను చేస్తానని చెప్పడం జరిగింది. అదే అదే టైంలో రవితేజ గారికి ఈ ఇది ఏది నా ఆటోగ్రాఫ్ మెమరీ స్వీట్ మెమరీస్, అదేం సినిమా అది,
నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్.
ఆ నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ అనే కథ రవితేజ గారికి బాగా నచ్చింది. ఆ సబ్జెక్ట్ ఆ టైంలో కథ వినడం అయినా ఆ సబ్జెక్ట్ నచ్చడంతో ఆయన ఇప్పుడు ఆ సినిమాని గనక నేను వదులుకుంటే ఇంత అమూల్యమైన సినిమాని వేరే వాళ్ళు ఎవరైనా తీయొచ్చన్న భయం ఒకటి మొదలైపోయి రవితేజ గారిలో, నేను ప్రజెంట్ అయితే ఈ సినిమాకి ఈ సినిమా చేసేస్తాను పూరి, నువ్వు నిన్ను కావాలనుకుంటే ఇంకా వేరే ఏదైనా సినిమాలు చేసుకొని పూరికి చెప్పడంతో పూరి గారు నెక్స్ట్ సరే నువ్వు రవి నీ ఆ సినిమా అయిపోయే వరకు నువ్వు ఆ సినిమా అయిపోయిన తర్వాత మనం ఈ సినిమా ప్లాన్ చేసుకుందాం అని చెప్పి పూరి గారు చిరంజీవి గారితో ఒక సినిమా ప్లాన్ చేయడం జరిగింది మధ్యలో. అయితే ఆ సినిమా కూడా కొన్ని కారణాల వల్ల సబ్జెక్ట్ విషయంలో కొన్ని చేంజెస్ వల్ల ఆలస్యం అవుతూ రావడం జరిగింది. ఈ రకంగా ఏదో కొన్ని కారణాల వల్ల అయితే చిరంజీవి గారితో సినిమా కూడా పట్టాలెక్కడానికి నోచుకోలేదు. అదే టైంలో రెండు వేల నాలుగులో ఇంకా అప్పుడు పూరి జగన్నాథ్ గారు ఏమనుకున్నారంటే ఈ సపోర్టింగ్ గారు, సో ఇప్పుడు విలన్ క్యారెక్టర్ అయిన సోను సూద్ అయితే దీనికి ఒక కాప్ కిలాగ్ వర్షన్ కానీ బాగుంటుంది కాబట్టి సో డబ్బింగ్ అయితే చూసుకున్నప్పటికీ సోను సూద్ గారిని పెట్టుకుంటే ఈ సినిమాని పూర్తి చేయొచ్చు అని అయితే ఆయన భావించినట్టు తెలిసింది. కానీ మరి చివరికి ఏమైందో తెలియదు కానీ రెండు వేల నాలుగులో తాజ్ బంజారా హోటల్లో పూరి జగన్నాథ్ గారు వెళ్ళి మహేష్ బాబును కలవ కలవడం జరిగింది. కలిసి ఈ పోకిరి అనే కథని మహేష్ బాబు గారికి వినిపించడం జరిగింది. అయితే మహేష్ బాబు గారు కథ విన్న వెంటనే నాకు ఈ స్క్రిప్ట్ నచ్చేసింది పూరి గారు, ఖచ్చితంగా మీతోనే చేస్తాను, కాకపోతే ఆ సిక్కు నేపథ్యం ఏదైతే ఉందో అది తీసేయండి, ఇది తర్వాత మిగతా కథ అంతా నాకు ఓకే అని చెప్పేశారంట. దాంతో పూరి జగన్నాథ్ గారు కొద్దిగా కథలో మార్పులు చేసేసి దానికి అసలు ఉన్న యాక్చువల్ గా ఉన్న టైటిల్ ని తీసేసి పోకిరి అనే టైటిల్ తో సినిమాని అయితే కథ పూర్తి చేసుకొని మహేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మహేష్ బాబు గారి కథ ఓకే చేసిన తర్వాత సినిమా అయితే